గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. చిట్టామూరు మండలం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పదమూడవ రోజులో భాగంగా డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొని ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన CC రోడ్ను ప్రారంభించారు. అనంతరం కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాలను ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు వివరిస్తూ ప్రభుత్వ పాలనపై ప్రజలు చెబుతున్న అభిప్రాయాలను తెలుసుకుంటున్న డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
ఓకేనా?
Okay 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 sir.
Okay నా చూడండి, సరిపోద్దిలే.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మొట్టమొదట అరవపాలెం పంచాయతీకి మా రాజేష్ రెడ్డి గారు, మా శరత్ ఆధ్వర్యంలో అక్కడికి పోయి రావడం జరిగింది. అక్కడ రోడ్డు కూడా దాదాపు ఒక పది లక్షలు విలువ చేసే సిమెంట్ రోడ్డు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే అక్కడ వాళ్ళు అడిగిన పిమ్మట ఇంకొక పది లక్షల రూపాయలు ఆ ఊరికి శాంక్షన్ చేస్తానని కూడా చెప్పాను, ప్రజలు అడిగారు. అట్లాగే అక్కడి నుంచి నేరుగా ఆరూరు రావడం జరిగింది. ఆరూరులో మా సర్పంచ్ గారి సహాయ సహకారాలతో రెండు బోర్లు ఆమె శాంక్షన్ ఇచ్చింది. మనస్ఫూర్తి సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది కూడా నా చేత శంకుస్థాపన చేయించారు. అలాగే ఇక్కడ ఎస్టీ కాలనీ, ఎస్టీ కాలనీలో సీసీ సీసీ రోడ్డు ఆల్రెడీ వేసాము, దాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అలాగే వస్తున్నటువంటి క్రమంలో చాలామంది మాకు రోడ్లు కావాలని అడిగి అడిగారు. నేను సంబంధించిన అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశాం. వాళ్ళని త్వరగా ఈ ఎస్టీ కాలనీలో కూడా దాదాపు పదిహేను ఇరవై మందికి ఇల్లు లేవని చెప్పి మా శివారెడ్డి గారు, మా ఎంపీటీసీ గారు, మా గిరి గిరి గారు, అలాగే మా రవి, అలాగే మా సర్పంచ్ గారు, వీళ్ళందరూ కూడా మా పార్టీ ప్రెసిడెంట్ ముత్తురాజా వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.
వెనక బండి.
కాబట్టి అక్కడ ఇరవై ఏళ్ళు అయినా ముప్పై ఏళ్ళు అయినా శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎవరికైతే ఎస్టీలకు ఇల్లు లేవో ప్రతి ఒక్కరు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో, మన నాయకుడు జనం మెచ్చినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తోడ్పాటుతో, ధైర్యవంతుడు నిజాయితీపరుడు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, యువ నాయకుడు రాబోయే రోజుల్లో మన నాయకుడు నారా లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు మీటింగులు పెడుతున్నారు. మీటింగులు పెట్టి ఏమి చేయట్లేదంట. అంటే ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పినటువంటి బూటకం అంట, ఏం చేయట్లేదంట. నేను చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీరు జనాలు తిరిగితే మీకు అర్థమవుతుంది, మీటింగ్లు పెట్టుకుంటే మీకేం అర్థం కాదు. రాండి నాతో రాండి, పోదాం రాండి, ఎవరు వచ్చేవాడు. ఎంతమందికి తల్లికి వందనం పడిందో నేను చూపిస్తా, ఎంతమంది పెద్దవాళ్ళకి అవ్వలకి తాతలకి వెయ్యి రూపాయలు పెరిగిందో నేను చూపిస్తా, ఎంతమందికి మూడు వేల నుంచి పెన్షన్ ఆరు వేలు అయిందో నేను చూపిస్తా, ఎంతమందికి టోటల్ బెడ్ రెస్ట్ వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిందో నేను చూపిస్తా. నాతో రమ్మని చెప్పి అడుగుతున్నా. ఎంతమందికి గ్యాస్ కనెక్షన్ ఫ్రీ సిలిండర్లు ఇప్పటికే ఒకటి రెండు సిలిండర్ ఫ్రీ డబ్బులు కూడా పడిన విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నామంటే మేము ధైర్యంగా, అట్లాగే రేపు వచ్చే నెల ఇరవై తేదీ నుంచి కూడా ఈ యొక్క ఇరవై వేల రూపాయలు అది కూడా రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. త్వరలో కూడా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పేది చెప్తున్నామంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకంలో ఇదే లీడర్స్ ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్లు పంచారు. చాలామంది ఏందా సాధ్యం అవుతాయా అన్నారు. ఇప్పుడు సాధ్యం చేశాం. అందుకనే జనాల్లోకి వెళ్తున్నాం. ఎక్కడ కూడా విపరీతమైనటువంటి రెస్పాన్స్ ఉంది, ప్రతి దగ్గర కూడా ఎక్కడా వ్యతిరేకత లేదు. అయితే రోడ్లు అలాగే డ్రైన్స్ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో. అట్లాగే ఇరిగేషన్ సంబంధించిన వాళ్ళు, ఈ యొక్క వాటర్ సంబంధించిన వాళ్ళు చాలా అన్యాయంగా ప్రవర్తించారు గతంలో. ఎందుకంటే ఏదన్నా ఎస్టిమేషన్ ఏమంటే ఉన్న వాస్తవ ఉన్నటువంటి పరిస్థితి అంటే ఏ ఊర్లో అయితే నీళ్లు రావట్లేదు ఆ ఊరికి ఎస్టిమేషన్ పెట్టడం లే. వీళ్ళకి ఎక్కడైతే డబ్బులు ఇస్తాయో అక్కడ ఎస్టిమేషన్ పెట్టి మన కలెక్టర్ గారికి మూడు కోట్లు నేను పెడితే దాంట్లో నేను తిరుగుతుంటే నీళ్లు రావట్లేదంటే ఈ ఊరు పెట్టామంటే నోరు ఎర్రబడి చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందువల్లంటే గతంలోలాగా ఈ గవర్నమెంట్లో చేయాలంటే కుదరదు. అలాగే ఇరిగేషన్ సంబంధించిన పని కూడా అదే. ఉన్నటువంటి ఆయకట్టుకి ఉపయోగపడే డబ్బులు పెట్టండి అంటే అవసరం వాళ్ళు పెట్టడంలే, అనవసరం వాళ్ళు పెట్టి ఈరోజు వాళ్ళు వర్కులు చేసుకునేదానికి ఈరోజు ఉపయోగపడుతుందని చెప్పి మేము తెలియదు. ఎందుకంటే మేము అధికార పార్టీ అయినా చెప్తున్నా, అధికారులకి మరొక్కసారి సున్నితంగా తెలియజేస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. గత పాలకుల్లాగా మీ ఇష్ట ప్రకారంగా తింటే మేమైతే ఒప్పుకునే సమస్య లేదు, అంతకంతకు రికవరీ చేస్తా అని చెప్పి కూడా అధికారులకి మళ్ళొకసారి నేను హెచ్చరిక తెలియజేస్తున్నా. పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. ప్రజలు నీళ్ల కోసం అల్లాడిపోతున్నారు గ్రామాల్లో. వాళ్ళ సంబంధించిన నీళ్ళ విషయం మీరు శ్రద్ధ చూపించకుండా మీకు ఎక్కడ బిల్లు అవుతాయో అక్కడ పెట్టుకుంటే మాత్రం మంచి పద్ధతి కాదు. గతంలో లాగా ఉంటుంది అనుకుంటున్నారేమో, సమస్య ఎవరిని వదిలేదులే. మా నాయకుడు ఒకవేళ మీకు సపోర్ట్ చేసినా వదిలే సమస్యలే మీరు అనుకుంటారేమో. ఎమ్మెల్యే గారు ఏమి ఉందండి, లోకల్ లీడర్ మాకు సపోర్ట్ ఉన్నారు, లోకల్ లీడర్ ఉన్నా నేనైతే వదిలే సమస్య లేదు. పేదోడికి ఎక్కడ అవసరం అక్కడ పెట్టండి ఆ ప్రపోజల్. బంగారు లాంటి కలెక్టర్ ఉన్నాడు మనకి, ఎక్కడ ఏం చెప్పినా చేసాడు కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారు ఇస్తామన్నప్పుడు వాస్తవంగా ఏ ఊర్లో వాటర్ ప్రాబ్లం ఆ ఊర్లో పెట్టండి. ఇరిగేషన్ సంబంధించిన ఏ చెరువు ఇబ్బందో ఆ చెరువుకి మీరు ప్రపోజల్ తయారు చేయొచ్చు అని చెప్పి అడుగుతున్నా. ఇప్పుడు వచ్చాను, ఈ చెరువు నీళ్ళు వస్తే మొత్తం కొట్టుకొని పోతుంది సార్, ఊరు కొట్టుకోపోతుందని చెప్పి ఆరూరు చెరువు చెప్పారు మహిళలంతా కూడా. వెంటనే ఈ గారితో డిఈ గారితో మాట్లాడా, తాత్కాలికంగా అది ఎంత అవుతుంది ఎస్టిమేషన్ కూడా వేయించమని చెప్పి చెప్పానని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మేమైతే నిత్యం ప్రజల్లో తిరిగేవాళ్ళం, మేము సమస్యలను చూసి పారిపోయే వాళ్ళం కాదు. తెలుగుదేశం పార్టీ మాకు అది నేర్పలేదు, మాకు నేర్పింది ఒకటే, సమస్యను పరిష్కరించండి, పోరాడని చెప్పిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏ ఇంటికి వెళ్ళినా మా ఇంట్లో ముగ్గురు పిల్లకాయలు సార్, మా ఇంట్లో నలుగురు పిల్లకాయలు సార్, చంద్రబాబు నాయుడు గారు మాకు సహాయం చేశారు సార్, మాకు ఈరోజు అందరికి కూడా వచ్చింది సార్ అని చెప్పి ధైర్యంగా సంతోషంగా చెప్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ చేసేటువంటి తప్పుడు మాటలను వినొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. అంటే మనం లబ్ధి పొందింది తల్లులు, ఈరోజు తల్లులకు అందరూ ఏం అబద్ధం మాటలు చెప్తున్నారు. కాబట్టి డబ్బులు మీ చేతికే వచ్చాయి, మీ అకౌంట్లో పడ్డాయి, అంతేకాని వేరే అకౌంట్లో పల్లా. కాబట్టి మీరే అర్థం చేసుకుని ఎంత అసత్యపు మాటలు మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పెన్షన్ మనం వెయ్యి రూపాయలు పెంచితే పెంచలేదంట, అంతకన్నా అన్యాయం కదా, ఆలోచించండి. అసలు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను చెప్పేదంటే ప్రతి నెల ఒకటో తేదీ మన నాయకులు ఇంటింటికి పోయి డబ్బులు పంచుతున్నాం, నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మనం చెప్పక ఓడిపోయినాం పోయినసారి, ఎన్ని పనులు చేసినా మనం చెప్పేది చేతకాక ఓడిపోయినాం, ఈసారి కుదరదు అది. ఖచ్చితంగా మనం ఏం చేసామో మీరు నాయకులు ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే కార్యకర్తల గురించి చెప్తున్నానయ్యా, పార్టీ చేసినటువంటి పాత పాత కార్యకర్తలు వదిలే సమస్య లేదు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంకరేజ్ చేసే సమస్య లేదు. ఉంటే వస్తారు, ఉంటారు, అంతేకాని ఇప్పుడు చూశారు మీరు మార్కెటింగ్ కమిటీలు కానీ సొసైటీలు కానీ ఎక్కడ కూడా కొత్త వాళ్ళకి ఇలా, పాత వాళ్ళే గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎవరైతే పార్టీని నమ్ముకుని ఉన్నారో వాళ్ళకే ఇచ్చాం ఈరోజు. ఎందుకంటే సంతోషం మాకు, ఎవరికి పెద్ద పెద్దలు వచ్చారు, పార్టీలో చేరారు, కానీ ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇలేదని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఎక్కడ కూడా పార్టీ క్యాడర్ మీరు నిరుత్సాహపడొద్దని చెప్పి మీకు తెలియజేస్తూ, అలాగే ఈ మండలంలో కష్టపడేటువంటి మీ అధ్యక్షుడు కిషోర్ నాయుడు గారు ఉన్నారు, అందరూ ఆశిస్తున్నాం ఆయనకు కూడా త్వరలో ఒక మంచి పదవిని ముఖ్యమంత్రి గారు అలాగే మన లోకేష్ బాబు గారు ఖచ్చితంగా ఇస్తారన్న నమ్మకం ఉంది. ఎందుకంటే ఈరోజు కూడా అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా అందరి సహాయ సహకారాలతో కూడా మా కిషోర్ నాయుడు ఆధ్వర్యంలో జరిగాయి. నిన్న కూడా పెద్దలు ఆరోగ్యం బాగాలేకపోయినా మన శివకోటన్న ఈరోజు వచ్చాడు, మనకి ఎలక్షన్ అబ్జర్వర్ ఆయన. ఎందువల్లంటే మన ఎలక్షన్లో నా ఎలక్షన్లో వచ్చి కోట, వాకాడు, చిల్లకూరు, చిట్టమూరు మండలాల్లో అందరినీ కూడా ఏకం చేసి ఆ రోజు నా గెలుపుకి మొత్తం సహకరించినటువంటి మా శివకోటానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కాబట్టి నాయకులు మనం చేసింది చెప్పండి, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ప్రజలకి. మనం ఏం చేసామో మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మన మోడీ గారు ఏం చేసినా చెప్పండి జనాలకి, అంతే. మనం ఏం అబద్ధాలు చెప్పలే, సూపర్ సిక్స్ చెప్పాం, ఒకటితో ఒకటి రెండు తప్ప అన్నీ చేసాం, అవి కూడా రెండు మూడు నెలల్లో కూడా అవి కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్పండి, నేను ధైర్యంగా చెప్పండి, అన్నీ చేస్తాం. అలాగే ఖచ్చితంగా గ్రామాల్లో తిరగండి, మనం పనిచేసాం. నాయకులు చెప్తున్నా, మీరు ఓట్లు అడిగారు అందరూ, ఓటు అడిగేసి ఓట్లు వేసుకొని మా సంబంధం లేదు గ్రామం అంటే కుదరదు, మిమ్మల్ని అడుగుతారు వాళ్ళు. మేము మేము దూరంగా ఉంటా, ఎమ్మెల్యే ఉంటాడు, గూడూరులో ఉంటాడు, ఎమ్మెల్యే దగ్గరికి అందరు రాలేరు. అడిగేది ఎవరు? మీరు ఓట్లు ఇచ్చారు, మిమ్మల్ని అడుగుతారు, ఏమయ్యా పెద్ద మనిషి ఆ రోజు ఇచ్చే ఒక సైకిల్కి ఏది మా కథను అడుగుతారు. కాబట్టి మీరు గ్రామాల్లో తిరగండి. అధికారులకు కూడా త్వరలో మీటింగ్ పెట్టి డైరెక్షన్ ఇస్తాను. ఖచ్చితంగా ఏ గ్రామంలో ఏ లీడర్ ఉంటారో వాళ్ళు చెప్పిన ప్రకారం చేయమని చెప్పి చెప్తా, అని న్యాయంగా ఉంటేనే, దాంట్లో డౌట్ లేదు. కాబట్టి మీ నాయకుల గౌరవాన్ని కూడా ఖచ్చితంగా పెంచుతామని చెప్పి కూడా నాయకులందరూ కూడా తెలియజేస్తూ, ఈ యొక్క మండలంలో ఈసారి మంచి మెజార్టీ, పోయినసారి తక్కువే వచ్చింది. యాక్చువల్గా చిట్టమూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి పట్టు కొమ్మ పుట్టిల్లు ఇది చిట్టమూరు మండలం, కానీ పోయినసారి తక్కువ వచ్చింది. ఈసారి ఆ పరిస్థితి కాదు. స్థానిక సమస్య ఎలక్షన్లో సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నీ కూడా ఈ చిట్టమూరు మండలంలో వన్ వే ట్రాఫిక్ నడవాలని చెప్పి కూడా నాయకులకి, ముఖ్యంగా పార్టీ అధ్యక్షుడికి అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా చేసినందుకు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మా పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రెస్ వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.